యుద్ధం ప్రారంభించడానికి ముందే ఓడిపోకండి. బలహీనతలను భూతద్దంలో పెట్టి దయచేసి చూసి యుద్ధం ముందు ఓడిపోతా ఉంటారు. అలాంటి పరిస్థితుల్లోకి దయచేసి మీరు వెళ్ళకండి. ముందు నీ మెదడులో నువ్వు డిసైడ్ అయిపో, నాకు constable ఉద్యోగం వచ్చింది, హండ్రెడ్ పర్సెంట్ నాకు constable ఉద్యోగం వస్తుంది అని చెప్పి విజేతగా ముందు మారిపో. ఆ తరువాత విజేత చేసే పనులు ఏవైతున్నాయో అవి చెయ్యి. అన్ని సమస్యలకి నువ్వు ఏదైతే సమస్య అని బాధపడుతున్నావో కేవలం నీ ఉద్యోగం మీద మాత్రమే ఆధారపడి ఉన్నాయి. విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. constable వీరులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ స్వాగతం. నేను ఎందుకు మిమ్మల్ని వీరులు అని సంబోధించాను అంటే, దాదాపు రెండు లక్షల మంది రాసినటువంటి ప్రిలిమినరీ పరీక్షలో తొంభై వేల మంది మాత్రమే క్వాలిఫై అయ్యారు. తొంభై వేల మంది అటెండ్ అయినటువంటి ఫిజికల్ పరీక్షలో మాకున్నటువంటి అంచనా ప్రకారము ఓ యాభై వేల మంది క్వాలిఫై అవుతారు. సో ఇన్ని వడపోతలు దాటుకుని ముందుకు రావడం ఒక ఎత్తు అయితే, దాదాపు నాలుగేళ్లగా ఓర్పు కోల్పోకుండా నేర్పుతో విజయం వైపు అడుగులు వేస్తున్న మీ సహనానికి నిజంగానే శాల్యూట్. మీరు నిజంగానే విజేతలు. ఆఖరి యుద్ధం, చివరి యుద్ధం ఉంది. ఈ ఆఖరి యుద్ధం, చివరి యుద్ధంలో గెలిచేటటువంటి వ్యూహం ఏమిటి అనే విషయాన్ని ఈ వీడియోలో మీ ముందు ఉంచబోతున్నాను. మొదటిగా విద్యార్థులారా, మొదటి అంశం మీరు గుర్తుపెట్టుకోండి, నెగిటివ్ ఆలోచనలతో మీరు మీ ప్రిపరేషన్ని ప్రారంభించకండి. మీ బ్రెయిన్లో తిరుగుతున్నటువంటి ఆలోచనల్లో మొదటిది, ఈ నలభై రోజులో యాభై రోజులో మెయిన్స్కి టైం ఉంటుంది, ఈ లేకపోతే ఒక రెండు నెలల టైం ఉంటుంది, మ్యాక్సిమం ఒక నలభై యాభై రోజుల టైం. ఈ నలభై యాభై రోజులు మనకి సరిపోతుందా అనే క్వశ్చన్తో దయచేసి ప్రారంభించకండి. నీకే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఈ పరీక్ష రాస్తున్న ప్రతి ఒక్కడికి ఇదే టైం ఉంది. నీకు ప్రత్యేకించి ఎవరూ ఈ టైం ఇవ్వలేదు. ఈ విషయాన్ని మొదట నువ్వు గుర్తుపెట్టుకో. ఇక రెండు, నేను తెలుగు మీడియం విద్యార్థిని, ఇంగ్లీషు దాదాపు అసలు నేను ఆన్సర్ చేయలేను, నా పరిస్థితి ఏమిటి? రాసే వాళ్ళల్లో సగం మంది పైనే తెలుగు మీడియం విద్యార్థులు. ఇంగ్లీషు టఫ్గా ఉంటే అందరికీ టఫ్గానే ఉంటుంది, దాన్ని భూతద్దంలో పెట్టి చూడకు. నేను ఆర్ట్స్ విద్యార్థిని, అర్థమెటిక్ రీజనింగ్ నేను చేయలేను, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పి బాధపడకండి. సగం మంది అర్థమెటిక్ రీజనింగ్లో కంగారు పడుతూ ఉంటారు. అయితే సైన్స్ విద్యార్థులు భయపడుతూ ఉంటారు, జనరల్ స్టడీస్ నేను చాలా వీక్గా ఉన్నాను, ఇప్పటి నుంచి చదివితే నాకు జనరల్ స్టడీస్లోనే పికప్ అవ్వగలనా అని చెప్పి. సో విద్యార్థులారా, మీ అందరి ప్రశ్నలకి సమాధానం నేను చెప్పేది ఒకే ఒక్కటది ఏమిటి అంటే, యుద్ధం ప్రారంభించడానికి ముందే ఓడిపోకండి. మీకు నలభై రోజుల సమయం ఉంది. ఈ నలభై రోజుల సమయాన్ని పటిష్టవంతంగా ఉపయోగించుకుంటే, అది నలభై రోజుల యాభై రోజుల అనే విషయం, అంటే ఈ వీడియో మేము చేసే నాటికి ఇంకా ఫిజికల్ పరీక్ష పూర్తి అవ్వలేదు, అందువలన ఎంత సమయం అనేది తర్వాత విషయం. ఉన్న సమయం ఏదైతే ఉందో అది నలభై రోజులు కావచ్చు, యాభై రోజులు కావచ్చు, ముప్పై రోజులే కావచ్చు, ఎంత సమయం అయితే అంత సమయాన్ని పూర్తిగా ఉపయోగించుకో, హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగించుకో. నువ్వు చేసేటటువంటి పార్ట్ టైం ఉద్యోగాలు, ఫుల్ టైం ఉద్యోగాలు అన్నీ మానేసి మొత్తం ప్రపంచాన్నంతటినీ మరిచిపోయి ఒక ప్రత్యేక ప్రణాళికతో నువ్వు అడుగులు ముందుకు వేయి, నువ్వు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తావు. ఆశావాదంతో నువ్వు వేసే ప్రతి అడుగు విజయం వైపే ఉంటుంది. నిరాశతో నిస్పృహతో నువ్వు చేసే ప్రతి పని పరాజయానికి దారితీస్తుంది. గెలుస్తాననే నమ్మకంతో పనిచేయడం మంచిదా? నేను ఓడిపోతాను బాబోయ్ అని చెప్పు బాధపడుతూ పనిచేయడం మంచిదా? ఒకసారి ఆలోచించండి. So be positive. Negative ఆలోచనలు వద్దు, నెగిటివ్ ఆలోచనలతో అడుగు పెట్టకండి. ప్రతి ఒక్కడిలో constable ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్కడిలో కూడా, ఈవెన్ స్టేట్ ఫస్ట్ రాబోయే విద్యార్థి కూడా కొన్ని అంశాల్లో బలహీనంగా ఉంటాడు, కొన్ని అంశాల్లో బలంగా ఉంటాడు. సో దాన్ని నీ బలహీనతలను భూతద్దంలో పెట్టి దయచేసి చూసి నువ్వు పూర్తిగా నీ ప్రిపరేషన్ నుంచి అస్త్ర సన్యాసం చేసి చేతులు పైకెత్తేసి, చాలామంది యుద్ధం ముందు ఓడిపోతూ ఉంటారు, అయ్యి బాబోయ్ ఇక మనం యుద్ధం చేయలేమురా అని చెప్పేసి. అలాంటి పరిస్థితుల్లోకి దయచేసి మీరు వెళ్ళకండి. మీరు ఎప్పటిదాకా ఏమీ చదవకపోయినా ఇక్కడి నుంచే మొదలు పెడితే ఈ నలభై రోజులు కష్టపడితే హండ్రెడ్ పర్సెంట్ మీరు గెలుస్తారు. దేవుడు ఎందుకు మిమ్మల్ని లక్షా యాభై వేల మంది ఓడిపోయినటువంటి ప్రిలిమినరీ విద్యార్థుల్లో మీ పేరు ఎందుకు రాయలేదు? సగం మంది, దాదాపు యాభై వేల మంది ఓడిపోయినటువంటి ఫిజికల్ విద్యార్థుల యొక్క జాబితాలో నీ పేరు ఎందుకు రాయలేదు? నీకేదో అవకాశం ఉంది. అంటే డిస్క్వాలిఫై అయినటువంటి వాళ్ళు, ఓడిపోయిన వాళ్ళని నేను అనడం లేదు, వాళ్ళకి ఇంకా మంచి ఉద్యోగం, ఇంకా మంచి అవకాశం ఏదో ఉండి ఉంటుంది, అందువల్లనే వాళ్ళు ఓడిపోయారు. సో ప్రతిదీ పాజిటివ్గా తీసుకోవాలి అనేది మన యొక్క ముఖ్య ఉద్దేశ్యం. నువ్వు గెలిచావు కాబట్టి దీన్ని పాజిటివ్గా తీసుకో, అడుగులు ముందుకు వేయి. దేవుడు నీకు ఒక మంచి అవకాశం ఇచ్చాడు, ఆ అవకాశాన్ని నువ్వు వినియోగం చేసుకో. ఇక రెండవ ముఖ్యమైన అంశం, మీరు మొదటిది పాజిటివ్గా ఆలోచించాలి, రెండవది ఒక విజయపు ప్రణాళికను వేయండి. Yes, correct. మీరు ఎన్ని రోజులైతే ఉందో, నలభై రోజుల యాభై రోజులు, దీన్ని మీతో మీరు కాసేపు మాట్లాడుకోండి. నా బలం ఏమిటి, నా బలహీనత ఏమిటి, నేను ఇప్పుడు ఏం చదవాలి, ఏం చదవకూడదు, గెలవడానికి ఉపయోగపడేటటువంటి అంశాలు ఏమిటి నాకు, వీటికి సంబంధించి ఆలోచించండి. గత ప్రశ్నాపత్రాలు ఒకసారి చూడండి. మీరు ఇప్పుడు కొత్త పుస్తకాలు చదవలేరు, కొత్త విషయాలు మీరు ముందుకు వెళ్ళలేరు. అందుకని ఆల్రెడీ ప్రిలిమినరీకి చదివిన పుస్తకాలు ఏవైతే ఉన్నాయో వాటినే చదవండి. ఓకే, వాటిల్లో చిన్న చిన్న మార్పులు, కొత్తగా యాడ్ చేసుకునే అంశాలు ఏమన్నా ఉంటే వాటిని యాడ్ చేసుకోండి. మీ ప్రణాళిక ఒక ఉన్నతమైనటువంటి ఉద్యోగం కోసం వేస్తున్నటువంటి ప్రణాళిక కాబట్టి మీరు చేయాల్సినటువంటి పని ఏమిటంటే, మీరు ప్రతిరోజు గెలవాలి, ప్రతి గంట గెలవాలి, ప్రతి నిమిషం గెలవాలి. అప్పుడే ప్రధాన పరీక్షలో మీరు గెలుస్తారు. నేను ఆ పరీక్షలో గెలుస్తాను, ప్రస్తుతం బద్ధకంతో నిద్రపోతాను అంటే కుదరదు. ఇక్కడ మీరు రోజుకి ఐదు గంటలు నిద్రపోతారా, ఆరు గంటలు నిద్రపోతారా అనేటటువంటి విషయాన్ని డిసైడ్ చేసుకోండి. చేసుకుని మిగిలిన సమయంలో ఎలా మీరు ప్రిపేర్ అవ్వాలి అనేది ఒక ప్రణాళిక వేయండి. ఓకే, ఈ ప్రణాళిక ఎలా ఉండాలి అని చెప్పేసి అంటే, నువ్వు ఈ రోజు ఇది పూర్తి చేయాలి అనుకుంటే అర్థమెటిక్లో ఈ చాప్టర్ పూర్తి అయిపోవాలి, అదేవిధంగా జనరల్ స్టడీస్లో ఈ చాప్టర్ పూర్తి అయిపోవాలి, లేకపోతే హిస్టరీలో ఈ చాప్టర్ పూర్తి అయిపోవాలి అని నువ్వు అనుకుంటే ఆ చాప్టర్లో హండ్రెడ్ పర్సెంట్ అలా పూర్తి అయిపోవాలంతే. ఓకే, అలా నువ్వు రోజు నువ్వు అనుకున్నది పూర్తి చేస్తూ గెలుస్తూ వెళితే చివరిగా ప్రధాన పరీక్షలో నువ్వు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తావు. అలా కాకుండా రోజు ఓడిపోతూ ఉంటే, నువ్వు వేసిన ప్రణాళిక పూర్తి చేయలేక నువ్వే ఓడిపోతూ ఉంటే ప్రధాన పరీక్షలో నువ్వు ఓడిపోతావు. కాబట్టి గుర్తించుకో మిత్రమా, నువ్వు హండ్రెడ్ పర్సెంట్ గెలవాలి అంటే ప్రతిరోజు గెలవాలి, ప్రతి గంట గెలవాలి, ప్రతి నిమిషం గెలవాలి. నువ్వు గెలుస్తావు. ఎందుకంటే ప్రిలిమినరీలో నువ్వు గెలిచావు, నిలిచావు. ఫిజికల్ పరీక్షలో నువ్వు గెలిచావు, నిలిచావు. ఇక చివరిగా ఉన్నది ఇది ఒక్క పరీక్షే. బలంగా నువ్వు కోరుకుంటే నీ భవిష్యత్తు మారిపోతుంది. ఈ ప్రణాళిక వేసేటప్పుడు నువ్వు గుర్తించుకో, ఈ నలభై రోజుల ప్రణాళిక నీ భవిష్యత్తు నలభై సంవత్సరాలను ప్రభావితం చేస్తుంది. అంటే ఒక్కరోజు నీ కష్టం ఒక సంవత్సరం పాటు నీకు సుఖాన్నిస్తుంది, ఆనందాన్నిస్తుంది, బంగారు భవిష్యత్తునిస్తుంది. మరి ఆ ఒక్కరోజు ఎంత బాగా కష్టపడాలి, ఇష్టంతో ఎంత బాగా కష్టపడాలి, పూర్తిగా సమయాన్ని ఉపయోగించుకుని ఎంత బాగా కష్టపడాలి. సినిమాలు, షికార్లు, సెల్ ఫోన్లు, స్నేహితులు, చెత్త చెదారం మొత్తం వదిలేయి. ప్రపంచాన్ని వదిలేసి ఒక యజ్ఞంలా నువ్వు అడుగులు ముందుకు వేయి. అప్పుడు ప్రపంచమంతా నీ విజయాన్ని గుర్తిస్తుంది. ఓకే, సో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక మూడవ అంశం, నీ సమస్యలన్నిటికీ సమాధానం నీ యొక్క constable ఉద్యోగం. నీ ఆర్థిక సమస్యలకు సమాధానం నీ constable ఉద్యోగం. నీ కుటుంబ సమస్యలకు సమాధానం నీ constable ఉద్యోగం. మీ అమ్మా నాన్నల సమస్యలన్నిటికీ పరిష్కారం నీ constable ఉద్యోగం. మరి ఈ సమాధానాన్ని నువ్వు బలంగా ఇవ్వి, మరోసారి ఎవడో నిన్ను ప్రశ్నించకుండా ఇవ్వి. ఒక విజయం సాధించావంటే తరువాత విజయాలు వాటంతటవే నిన్ను వెతుక్కుంటూ రావడం జరుగుతుంది. సో కాబట్టి ఈ విజయం నీ జీవిత గమనాన్ని, గతిని, స్థితిని ఉన్నతంగా తీర్చిదిద్దుతుంది. కనుక అన్ని సమస్యలకి నువ్వు ఏదైతే సమస్య అని బాధపడుతున్నావో, అది ఆర్థిక సమస్య కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, సామాజిక సమస్యలు కావచ్చు, మీ అమ్మా నాన్నల అనారోగ్య సమస్యలు కావచ్చు, ఈ అన్ని సమస్యలకే కూడా పరిష్కారము కేవలం నీ ఉద్యోగం మీద మాత్రమే ఆధారపడి ఉన్నాయి. నీ కుటుంబ భవిష్యత్తుని నీ చేతులతో, నీ విజయాలతో ఇలా పైకి ఎత్తగలిగేటటువంటి స్థితిలో నువ్వు ఉన్నావు. కాబట్టి ఈ అవకాశాన్ని దయచేసి చేజార్చుకోకు. శివకిరే అంటాడు, చాలామంది అవకాశాలు తమ చేతుల్లో ఉన్నప్పుడు గుర్తించరు, చేజారిపోతున్నప్పుడు గుర్తిస్తారు అని చెప్పి. నీకు ఈ అవకాశం చేతుల్లో ఉంది. ఇప్పుడు constable ప్రిలిమ్స్ ఫెయిల్ అయిపోయిన వాడు నేను చాలా కష్టపడతాను సార్, నాకు మెయిన్స్ పరీక్ష రాయడానికి అవకాశం ఇవ్వండి అని అడిగితే ఇప్పుడు గవర్నమెంట్ పెడుతుందా? పెట్టదు కదా. మరి అలాంటిది నీకు ఒక అవకాశం చేతుల్లోకి వచ్చింది, మరి దీన్ని ఎలా చేజార్చుకుంటావు? అస్సలు చేజార్చుకోవడానికి వీల్లేదు. నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా ఎలాంటి స్థితికైనా సరే వెళ్ళవచ్చు. అసాధ్యము అనేది మూర్ఖుల నిఘంటువులో మాట, మన డిక్షనరీలో అసాధ్యము అనే పదం ఉండకూడదు. ఇది కాదురా, ఇది కుదరదురా, ఇలా చేయలేము, ఇది ఇప్పుడు ఈ గంటలో అవ్వదో, ఈ సబ్జెక్టు పూర్తి అవ్వదో, దయచేసి ఇలాంటి మాటలు వద్దు. పూర్తి పద్దు. ఎస్, నేను ఎంతవరకు చేయగలను అంతవరకు చేయగలను. ఇరవై నాలుగు గంటలు ఉన్నాయి నాకు, ఇరవై నాలుగు గంటల్లో ఎంతవరకు నేను చేయగలను అంతవరకు చేస్తాను. నేను హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగించుకుంటాను. ఇప్పుడు నీ దగ్గర రెండు ఆప్షన్స్ ఉన్నాయి. సమయాన్ని ఉపయోగించుకుని పోరాటం చేయటం, సమయాన్ని వృధా చేసి భయపడి వదిలేసి కూర్చోవటం. ఏది బెస్ట్ ఆప్షను? సమయాన్ని ఉపయోగించుకుని ముందుకు వెళ్ళడమే బెస్ట్ ఆప్షను. కాబట్టి సమయాన్ని ఉపయోగించుకుని ముందుకు వెళ్ళు. ఇక మరో ముఖ్యమైనటువంటి అంశం, కోచింగ్ తీసుకోవాలా వద్దా? సో ఇప్పుడు మీరు ఆల్రెడీ ఓసారి కోచింగ్ తీసుకుంటే పర్వాలేదు. కోచింగ్ తీసుకోకపోతే ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ కోచింగ్ తీసుకోండి. ఎందుకంటే ఏముంది ఏం లేదు అనే విషయం మీకు తెలియాలి కాబట్టి. ఓకే, ఇక ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన అంశం, shyam institute ఆన్లైన్లోనూ ఆఫ్లైన్లో కూడా మిమ్మల్ని గెలిపించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. రెండు రకాలైనటువంటి కోచింగ్లు కూడా ప్రారంభించడం జరిగింది. సో ఆల్రెడీ కోచింగ్ తీసుకుని మాకు ఇంకా చిన్న చిన్న డౌట్లు ఉన్నాయని చెప్పేసి గట్టా అనుకుంటే మీరు ఆన్లైన్లో జాయిన్ అయ్యి మీ డౌట్లు ఉన్నటువంటి టాపిక్లు ఒకసారి చూసి వెరిఫై చేసుకోవచ్చు. లేదు అవసరం లేదు, ఎక్కువ సమయం మీకు వృధా అయిపోతుంది, మీరు చదువుకోవడానికి రివిజన్ చేయడానికి టైం ఉండట్లేదు, ఆల్రెడీ మీరు కోచింగ్ ఒకసారి రెండు సార్లు తీసేసుకున్నాం అనుకుంటే మీరు ఇంటి దగ్గర కూర్చుని మేము ఇచ్చేటటువంటి గైడెన్స్ తీసుకుని అప్పుడు మేము ఎలా చదవమని చెప్పామో అలా చదువుకుని మీరు అడుగులు ముందుకు వేయటం అనేటటువంటిది మంచిది. వీటి గురించి ఎక్కువసేపు ఆలోచించకండి, ఎక్కువగా ఆలోచించకండి. సో మీకు ఉన్న అవకాశాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉపయోగించుకోండి. మీరు ఇంటి దగ్గర ఉండి చదివినా, లేకపోతే రూమ్లో ఉండి చదివినా, ఇన్స్టిట్యూట్లో ఉండి చదివినా సరే మిమ్మల్ని గెలిపించడానికి shyam institute ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటుంది శ్యామ్ గారి నాయకత్వంలో. విద్యార్థులారా, మీరు వీటి గురించి ఎక్కువగా ఆలోచించకండి. ఒక డిసిషన్ తీసుకుని దానికి కట్టుబడిపోయి ముందుకు వెళ్ళిపోండి, అంతే తప్పించి మీరు ఇలా చేయాలా అలా చేయాలా అని చెప్పి ఆలోచించకండి. మీ వ్యక్తిగతంగా మీకున్న బలాలు బలహీనతలను బేస్ చేసుకుని వ్యక్తిగతంగా మీరు నిర్ణయం తీసుకోండి. మేము ఇక్కడ ఇచ్చే సలహా ఓవరాల్గా అందరి విద్యార్థులను ఉద్దేశించి ఓవరాల్ సలహా ఒకటి ఇవ్వటం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఇప్పటిదాకా అసలు మేము కోచింగ్ తీసుకోలేదండి, మాకు అసలు ఏంటో ఏ ఏ టు జెడ్ ఏంటి అనేది మాకు తెలియదు అంటే ఓసారి కోచింగ్ తీసుకోవడం అనేది మంచిది. ఇక మరో ముఖ్యమైనటువంటి అంశం ఏమిటి అంటే మీరు టెస్ట్లు రాయడం మాత్రం మర్చిపోకండి. మీరు వారానికి రెండు కానీ వారానికి ఒకటి కానీ టెస్టులు రాయటం మర్చిపోకండి. సో ఎందుకు అని చెప్పేసి అంటే టెస్ట్ రాయటం వల్ల, సార్ ఇంకా మేము చదవలేదు కదా పూర్తిగా, ఇంకా రివిజన్ చేయలేదు కదా పూర్తిగా, ఇప్పుడు టెస్ట్ రాస్తే బాగుంటుందా అని చెప్పి దయచేసి ఇలాంటి క్వశ్చన్లు వద్దు. మీరు టెస్టులు రాయండి. ఓకే, ఎందుకు అంటే మీకు మీ యొక్క సత్తా ఎంత ఉంది, మీరు చదువుతున్న ట్రాక్ కరెక్ట్గా వెళ్తున్నారా లేదా, ఇంకా ఎంత ఎలా చదవాలి అనేటువంటి విషయం మీకు అర్థమవుతుంది. ఎన్ని మార్కులు వచ్చినాయి అనే క్రైటీరియా పక్క తీసేయండి. కానీ నువ్వు ఏ టాపిక్లో బలంగా ఉన్నావు, ఏ టాపిక్లో బలహీనంగా ఉన్నావు అనే విషయం విశ్లేషించుకోండి. విశ్లేషించుకుని అడుగులు ముందుకు వేయండి. విద్యార్థులారా గుర్తించుకోండి, విజయం కానీ పరాజయం కానీ ముందు నీ మెదడులో ప్రారంభమవుతుంది, తరువాత వాస్తవంగా ఆవిష్కరించబడుతుంది. కాబట్టి ముందు నీ మెదడులో నువ్వు డిసైడ్ అయిపో, నాకు constable ఉద్యోగం వచ్చింది, హండ్రెడ్ పర్సెంట్ నాకు constable ఉద్యోగం వస్తుంది అని చెప్పి విజేతగా ముందు మారిపో. ఆ తరువాత విజేత చేసే పనులు ఏవైతేనే అవి చెయ్యి. నువ్వు భయపడుతూ లేకపోతే నేను చాలా బలహీనుణ్ణి అని చెప్పి మాటి మాటికి నీ బ్రెయిన్కి చెప్పుకుని దయచేసి చేయకు. నువ్వు నిజంగా బలహీనుడు అయితే, నువ్వు నిజంగా అసమర్థుడు అయితే ప్రిలిమినరీలో ఫెయిల్ అయిపోవాలి, లేదా ఫిజికల్లో ఫెయిల్ అయిపోవాలి. ఈ రెండు గట్లు దాటుకుని బయటకు వచ్చావు అంటే you are winner. ఇంకొక అడుగు మాత్రమే ఉంది, చివరి యుద్ధం మాత్రమే ఉంది. ఈ యుద్ధాన్ని నమ్మకంతో చెయ్యి, సాహసంతో చెయ్యి, పూర్తి ఆత్మవిశ్వాసంతో చెయ్యి. నీ విజయం అంబరాన్ని తాకాలి. నువ్వు మా మేము పిలిచేటటువంటి సంబరాలకి హాజరు కావాలి. మీ అమ్మా నాన్నలతో ఆకాశమంతా పందిరి వేసి మేము అద్భుతమైనటువంటి సన్మాన కార్యక్రమం చేస్తున్నప్పుడు ఆ సన్మాన కార్యక్రమంలో నువ్వు ఆనంద బాష్పాలతో మాట్లాడాలి, మీ అమ్మా నాన్నలకు సన్మానం చేయించాలి. అలాంటి విజేతగా నువ్వు నిలబడాలని చెప్పి మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. నువ్వు గెలుస్తావు, మా ముందు నిలుస్తావని చెప్పి ఆశిస్తున్నాం. Thank you. జై హింద్.